హాయ్ అండి, పొనగంటాకు వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ పొనగంటి ఆకు వేపుడు వారానికి 2 సార్లు కానీ తింటే మనకు చాలా మంచిదండి. ఆరోగ్యానికి, కంటి చూపుకు కూడా చాలా మంచిది. ఇది రైస్లేకైనా చపాతీలకైనా చాలా బాగుంటుంది. మనం ముందు ఒక కట్ట తీసుకొని శుభ్రంగా ఒలిచి వాష్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఏదాకా ఉడకబెట్టుకుంటూ ఒక పక్కన మళ్ళీ కొన్ని పెసరపప్పు, దాంట్లో పెసరపప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొన్ని పెసరపప్పు బాగా ఉడకకుండా లైట్గా ఉడికేటట్టు ఉడికించుకొని అవి కూడా పక్కన పెట్టుకోవాలి. ఆకు ఉడికినాక పక్కన తీసి పెట్టుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు హీటెక్కినాక తాలింపు గింజలు, కొంచెం కరివేపాకు, ఆనియన్స్, ఎండుమిర్చి వేసుకొని బాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక మనం ఈ ఆకు పక్కన పెట్టుకున్నది బాగా వాటర్ అంతా పోయేదాకా పిండుకొని అందులో వేసుకోవాలి. పలసాగా అనేటట్టు ఆకు వేసుకున్నాక మనం ఈ పెసరపప్పు కూడా ముందు ఉడకబెట్టుకున్నాం కదా, పెసరపప్పు కూడా అందులో వేసుకొని కొంచెము కొబ్బరి కారం కానీ పప్పుల పొడి కానీ వేసుకొని మొత్తం బాగా అంతా కలిపేటట్టు మిక్స్ చేసుకోవాలి. చేసుకుంటే లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంకంతే, మన పొనగంటాకు వేపుడు రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.